లోకేష్ ఉప ముఖ్యమంత్రి అంటే ఏంది? పవన్ కళ్యాణ్ సారు వీళ్ళందరికీ కాగితాలు వద్దు, వీళ్ళందరికీ పక్కన పడేసి ఎవరో తెలంగాణలో 9 సెంట్లు కొన్నాను నేను ఇక్కడని ఆయన కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకుంటే ఆయన సర్వే చేస్తున్నారు ఇవాళ. మరి అట్లాంటివి మేము ఎన్నో తెచ్చుకున్నాం. సీఎం కాడ నుంచి, ఎంపీ గారి కాడ నుంచి. మొన్న 15 రోజుల కింద ఎంపీ గారు సంతకం పెట్టించారు, ఆన్లైన్లో ఎక్కించండి, వాళ్ళు సర్వే చేయండి అని. మా కాగితాలు పక్కన పడేశారు. ఆర్డీఓకి ఇచ్చాము, ఇక్కడ డీడీ గారు మేడంకి ఇచ్చాము, ఈఆర్ఓ గారికి ఇచ్చాము. మా కాగితాలు పక్కన పడేసి, మా కాగితాలు పక్కన పడేసి నిన్న వచ్చిన వాళ్ళకి సర్వే చేయడానికి వచ్చారు. అది పోలీసు బందోబస్తుతో. మీరు దొంగలు కాదు, పోలీసు వాళ్ళు ఎందుకు పిలిపించుకున్నారు? మాకే సర్వే జరిగినప్పుడు మాకు రాలేదు, మాకు సర్వే రిపోర్ట్ ఇవ్వలేదు. మాకు సర్వే రిపోర్ట్ ఇవ్వాలి, వాళ్ళకి తర్వాతే జరగాలి అని అడ్డుకుంటున్నాం. మమ్మల్ని అడ్డుకోనివ్వట్లేదు, మా మీద యాక్షన్ తీసుకుంటారంట పోలీసు వాళ్ళు. ఇదండి, మాకు న్యాయం జరగాలి, దేశం అంతా చూడాలి, మాకు న్యాయం జరగాలి. ఎస్టీలమే మేము, పేదలమే, మాకు అన్ని పక్కా డాక్యుమెంట్స్ ఉన్నాయి. అది ఇంకా కావాల్సింది ఏంది వాళ్ళకి?
ఆగండి, మీరు ఆగండి, మీరు ఆగండి, మీరు ఆగండి.
కడుపులో రగిలిపోతుంది.
మీరేం చెప్పాలనుకున్నారో చెప్పండి అమ్మా.
సార్,
మీరు కొద్దిసేపు ఒక మనిషి తర్వాత ఒక మనిషి, ఒక మనిషి తర్వాత ఒక మనిషి.
ఆల్రెడీ సర్వే
1963లో మొగిలి వెంకటేశ్వరులు అనే ఆయన కూతురికి రిజిస్ట్రేషన్ చేశాడు. 87 సెంట్లు పక్కా డాక్యుమెంట్ A1లో. 91లో మనవరాలకను కొడుకు పెట్టింది రామమ్మ. రెండు డాక్యుమెంట్లు మా కాడ ఉన్నాయి. 1982 వరకు రామమ్మ పేరులో ఉంది ఈసీలో. ఉంటే 79లో అమ్మినట్టుగా చూపించి దొంగ రిజిస్ట్రేషన్ చేపించుకొని ముక్కలు ముక్కలు చేసుకొని అమ్ముకుంటున్నారు. వాళ్ళు బతకటానికి వాడపల్లి ఫ్యాక్టరీ పడ్డప్పుడు 40 సంవత్సరాల క్రితం పోయారు. పక్కన 1072 కూడా వాళ్ళదే. వాళ్ళ అయ్యి ఎకరం 70 సెంట్లు అమ్మారు. ఆ పక్కన ఆ పిల్లల బడి వరకు వాళ్ళదే. మొన్న 2004లో వాళ్ళ అన్నదమ్ములు వాళ్ళ నాన్న దినం కోసం 5 సెంట్లు అమ్ముకున్నారు. రెండు నెంబర్లు వాళ్ళే. మొగిలి వెంకటేశ్వరుది కూతురు బిడ్డ రామమ్మ, ఆయన కొడుకు ఏరయ్య, ఏరయ్య కొడుకులు పెద్ద వెంకటేశ్వరులు, చిన్న వెంకటేశ్వరులు, వారసులు. వీళ్ళు ఎవరికి అమ్మలా. ఆ ఎకరం 70 సెంట్లు జోలు మేము బోట్ల అమ్మినాం కాబట్టి, ఇది ఒరిజినల్ మా కాడ ఉండేవి కాబట్టి 2018 కాంచి పోరకలాడుతున్నాం. 2023లో కొలవటానికి వస్తే పై అధికారులు వెనక మమ్మల్ని ఫోన్ చేస్తే వెళ్ళిపోయారు మా గొలవకుండా. నిన్న మా గొలిచారు సర్వేర్ గారు వచ్చి, పోయిన సర్వేర్ గారు కొలిసి నీకు కాగితం ఇస్తామని చెప్పి ఇవ్వకుండా పోయారు. ఎంఆర్ఓని అడిగితే మీదేనయ్యా, 10 రోజులు ఓపిక పట్టండి, కొలిసి ఆన్లైన్లో ఎక్కిస్తామన్నారు. నిన్న శ్రీకృష్ణదేవరాయల కాడికి ఎంపీ గారికి పోతే ఆర్డీఓకి రాశారు, ఏమని ఆన్లైన్లో ఎక్కించి వాళ్ళకి ఇవ్వమని. ఇంకా ఎంపీ గారు కూడా సంతకం చెల్లకపోతే ఇంకెందుకండి? 2023లో ఇలా కొలమని ఇచ్చారు హైకోర్టు. మాది కొలవకుండా 15 రోజులకి ఇచ్చిన దాన్ని కొలుస్తున్నారు. ఇది ఎక్కడ న్యాయం? ఎస్టీలో ఏం చేయలేమని ఎరకలోలం
కదండి.
వీళ్ళేనా ఏలుకొని కబ్జాలు చేసి ఏ వందల ఎకరాలు బైపాస్ కబ్జాలు చేసుకుంటూనే ఉంటారుగా, అది చాలదా? ఎరకలో సొమ్మే కావాలన్నా?
ఎరకలాళ్ళు కావాలి, పేదలు కావాలి.
మేము లోకేష్ కాడికి పోయాం, మీ పని మీరు చూసుకోపోండి, నేను పై అధికారికి మినిస్టర్ కాడికి రాస్తానన్నాడు. పవన్ కళ్యాణ్ మేడం కాడికి పోయాం, పవన్ కళ్యాణ్ కాడికి పోయాం, అర్జీ ఇచ్చాం. హోమ్ మినిస్టర్ కాడికి పోయాం, ఎస్పీ గారికి రాసింది. సిఐ గారు ఉండి మీ కాగితాలు వాళ్ళ కాగితాలు ఢిల్లీ ఎస్సీ కార్పొరేషన్ పంపిస్తున్నాము, 20 రోజులు ఆగండి, 7 సంవత్సరాలు ఆగిన వాళ్ళు మీరు ఆగలేరా అంటే ఆయన మాట కట్టుబడి మేము ఆగాం. మా కొలిసిస్తానని ఇవ్వకుండా వాళ్ళ కోరుకో కొలిసి ఇస్తే మేము ఊరుకుంటామా? భూమి గల్లలో
అంటే సర్వే చేయమని రిపోర్ట్, సర్వే రిపోర్ట్ ఏమని అడిగింది వాళ్ళ మీరు అడిగారా?
మేము అడిగితే సర్వే చేశారు, రిపోర్ట్ ఇలా ఆన్లైన్ ఎక్కిస్తాడు, ఆన్లైన్ ఎక్కిలా. అంతలోకి టీటీ గారు పోయారు, ఎంఆర్ఓ గారు మారిపోయారు. ఇప్పుడు రెండు వాళ్ళు కూడా అర్జీ పెట్టాం. రేపు కూడా లోకేష్ కాడికి, చంద్రబాబు కాడికి, హోమ్ మినిస్టర్ కాడికి పోయేదే, ఇవన్నీ అక్కడ చెప్పేది. మేము ఇక్కడ సావనం చేస్తాం కానీ ఇది వదిలిపెట్టే ప్రసక్తే లేదు.
రిజిస్ట్రేషన్ ఆయన హైకోర్టు నుంచి వచ్చిన ఎక్కడ.